వాక్యము యుగ యుగాలు ఉండే దేవుని వాక్యం. ఈ దేవుని వాక్యానికి చావు అనేది లేదు. ఈ దేవుని వాక్యము మానవుని యొక్క ఆలోచనల నుండి వచ్చింది కాదు. మొదటగా మనం గ్రహించుకోవాలి. ఒకవేళ దేవుని వాక్యము మానవుని ఆలోచనల నుండి వచ్చిన వాక్యం అయితే ఎన్ని సంవత్సరాలు ఈ భూమి మీద సజీవంగా మన మధ్యన ఉండదు. దేవుని వాక్యము మానవులు రాయించిన గ్రంథం అయితే ఎప్పుడో ఈ గ్రంథాన్ని సమాధి చేసేవారు. ఈ దేవుని వాక్యం కొన్ని వేల సంవత్సరాల నుండి ఈ భూమి మీద మన దగ్గర ఉంది దేవుని వాక్యం. మనం చనిపోయినా ఈ దేవుని వాక్యం మన పిల్లలు, మన పిల్లల పిల్లలు చదువుకుంటారు. ఎందుకు చదువుకుంటారు? దేవుని వాక్యం వెనుక దేవుని హస్తం ఉంది. ఈ దేవుని వాక్యం వెనుక మానవుని హస్తం ఉంటే ఇన్ని సంవత్సరాలు ఈ భూమి మీద ఉండదు. ఎప్పుడో గొప్ప గొప్ప వారు సమాధి చేసేవారు దేవుని వాక్యాన్ని. దేవుని వాక్యము మానవుని ఆలోచన నుంచి వచ్చింది కాదు, దేవుని ఆలోచన నుండి వచ్చింది దేవుని వాక్యం. కాబట్టి ఆ వాక్యాన్ని మనం వినేటప్పుడు చాలా జాగ్రత్తగా వాక్యాన్ని వినాలి. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లారా, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే సర్వమానవాళి నుండి పాపములో నుండి దేవుని యొక్క రాజ్యానికి నడిపించడానికి యేసుక్రీస్తు వారు పరలోకములో నుండి దివికి రావడం జరిగింది. యేసుక్రీస్తు వారు ప్రాణాన్ని ఎందుకు అర్పించాడు? మన పాపములన్నిటిని కడిగడానికి యేసు నా పరిశుద్ధమైన రక్తము ఈ భూమి మీద కార్చాడు. మనమందరం సంఘం, అవునా కాదా? సంఘం. ఈ సంఘము ఎలాగొచ్చింది? అపోస్తులు క్రీస్తు రక్తము కారిస్తేనే వచ్చింది సంఘం. ఈ సంఘము అనుకోకుండా రాలేదు. ఈ సంఘము వెనుక దేవుని హస్తం ఉంది. ఈ సంఘము వెనుక అపోస్తుల హస్తం ఉంది. వారు ప్రాణాలు అర్పించారు గనుక సంఘము ఈ విధముగా మన దేవుని వాక్యాన్ని వింటున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లారా, సంఘం అనేది చాలా విలువైనది. ఈ సంఘము కొరకే యేసువారు ప్రాణాన్ని అర్పించారు. ఈ సంఘము కొరకే అపోస్తులు ప్రాణాలు అర్పించారు. ఈ సంఘము కొరకే మిషనరీలు ప్రాణాలు అర్పించారు. కాబట్టి దేవుని వాక్యం చదువుకుందామండి. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుండి ఈ జీవితం.